హలో వా, welcome to my channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ సర్వపిండి. యాక్చువల్గా మా ఆంధ్ర సైడ్ ఎవరు ఇది చేసుకోరు. నేను హైదరాబాద్ వచ్చాక నాకు తెలిసింది ఈ స్పెషల్ రెసిపీ. ఇది ఎలా చేయాలో నేను కనుక్కొని మీకు చెప్తున్నాను. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక కప్ బియ్యం పిండి తీసుకోవాలి. చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు. నేను గ్రీన్ చిల్లీస్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నువ్వులు, నానబెట్టిన శనగపప్పు, పెసరపప్పు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి, అలానే 1 table spoon ginger garlic paste కూడా వేసుకోవాలి. వేసుకుని మొత్తం అంతా ఒకసారి హ్యాండ్తో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుంటూ మొత్తం పిండి అంతా చపాతీ ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది స్లో స్లోగా వేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇది నానబెట్టాల్సిన అవసరం ఏం లేదండి, చేసుకున్న వెంటనే చేయొచ్చు. స్టవ్ ఆన్ చేసి ఒక మూకుడు పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని నేను చూపిస్తున్న విధంగా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం అంతా పల్చగా మూకుడంతా అప్లై చేసుకోవాలి. మధ్య మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకోవడం వల్ల ఆయిల్ వెళ్ళి చాలా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు చూడండి, ఆయిల్ వేసిన తర్వాత ఒక సైడ్ కొంచెం కుక్ అయిన తర్వాత వేరే సైడ్కి ఆయిల్ అనేది టర్న్ చేసుకోవాలి. ఇలా ఏమైనా క్లాత్ కానీ ఏదైనా యూస్ చేసి మొత్తం అంతా తిప్పుకోవాలి. ఒక్కొక్క సైడు ఒక్కొక్క 5 మినిట్స్ పాటు పెట్టి ఈవెన్గా మొత్తం సర్వపిండి అనేది ఈవెన్గా కుక్ చేసుకోవాలి. అంతే. ఇది లో ఫ్లేమ్లో పెట్టి చాలా ఓపిక్గా ఫ్రై చేసుకోవాలి. లేక పెద్ద మంట పెట్టి ఫ్రై చేస్తే పైన బియ్యం పిండి అనేది పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ మళ్ళీ చేస్తే చూడండి, ఇప్పుడు చాలా మటుకు సర్వపిండి అనేది మంచిగా కుక్ అయిపోయింది. ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టేసి కుక్ చేద్దాం. చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూడండి, గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది కదా, అంటే చాలా క్రిస్పీగా ఫ్రై అయిపోయి మొత్తం మూకుడిని పట్టుకుని వదిలేసింది చూసారా. ఇలా వదిలేస్తే ఇంకా సర్వపిండి అనేది రెడీ అయిపోయిందని అర్థం. చూడండి, బార్డర్ మొత్తం ఇంకా అంటుకోలేదు, అంతే పర్ఫెక్ట్గా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. అంతే, ఎంతో టేస్టీ అయిన రాయలసీమ స్పెషల్ సర్వపిండి రెడీ. ఇది టీతో సర్వ్ చేసుకుంటే చాలా సూపర్ ఉంటుంది.